Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని వైసీపీ కార్యాలయం నందు అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరించిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడడం జరిగింది. తొమ్మిదవ తేదీ నాడు అన్నదాత పోరు కార్యక్రమం ఉండును, ప్రతి ఒక్క రైతులు పాల్గొనాలని, చంద్రబాబు నాయుడు రైతులకు ఎరువులు ఇవ్వక నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఎరువులు వ్యవసాయ కేంద్రంలో, మార్కెట్ యార్డ్లో ఎక్కడా పంపిణీ చేయడం లేదు. ప్రైవేట్ పరంగా ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
అన్న అన్నదాత పోరాట కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కూడా మనం పోస్టర్ రిలీజ్ చేశాం. ఎందుకంటే ఇంతమంది రైతులు కూడా ఇబ్బంది పడతా ఉంటే, ఎరువులు లేక బాధపడతా ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కనపడడంలే. ఏదున్నా ఎక్కడ కొరత లేదు, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీకి సంబంధించిన వాళ్ళే అనవసరంగా రాద్ధాంతం చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా మనం చూసాం. అంటే చంద్రబాబు నాయుడుకి కానీ ఆ పార్టీ నాయకులు కానీ ఇక్కడ కనపడదు. రో రైతు భరోసా కేంద్రాలకు లేదు, ఇక్కడ మార్కెట్ ద్వారా మార్కెట్ యార్డ్కి లేదు. ఏదున్నా వాళ్ళంతా స్వార్థ రాజకీయాలు చేస్తూ ప్రైవేట్ పరంగా ప్రైవేట్ వ్యక్తులకి ఎరువులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. దాని ద్వారా ఏమవుతా ఉంది, పక్కదావ పడుతూ ఉంది. అసలైన రైతులను ఆలోచించాలి. వాళ్ళు ఇష్టానుసారంగా హామీలు ఇచ్చేది, అధికారంలోకి వస్తేనే మర్చిపోయేది. ఆ పరిస్థితుల్లో గతంలో నుంచి జరుగుతూ ఉంది. అయినా ప్రజలు నమ్ముతారు చంద్రబాబు నాయుడు. ఆ హామీలు ఇస్తాడో లేదో అని ఆలోచించుకోకుండా ఏది ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండే కార్యక్రమాల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఐదేళ్ల పరిపాలనలో ఆయన చూసాం, ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. కరోనా వచ్చినా కూడా ఆయన అన్ని విధాలుగా ఆ రోజుల్లో రైతులకు కానీ ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చుకుంటూ వచ్చాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ ఇచ్చి అప్పుడు ఇచ్చేసాను అయిపోయింది అనే పరిస్థితి, అంటే మభ్యపెట్టే పరిస్థితి మాత్రం బాగా చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు చెప్పిందే నమ్మాల, మనం వేరే విషయం మాట్లాడరాదు. ఆ పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎరువులు లేవయ్యా అంటే ఎందుకు లేవు, ఉన్నాయి, సఫిషియెంట్గా ఉన్నాయి రైతులకి. ఏ విధంగా కూడా ఇబ్బంది ప్రభుత్వానికి ప్రజలకి ద్వారా మనం మెసేజ్ ఇస్తాం కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది.
ఏదున్నా అవమానపరంగా మాట్లాడే పరిస్థితులు వదులుకోండి. రైతులకి గిట్టుబాటు ధర కూడా కల్పించాలి. అసలు గిట్టుబాటు ధర లేదు. చూస్తా ఉన్నాం రాష్ట్రంలో ఉల్లిగడ్డలు కానీ, చీనా సెంట్లు కానీ, మామిడి పండ్ల ధరలు కానీ, మీ మినుములు కానీ అన్నీ ఏ రకంగా చూస్తే కూడా ధరలే లేవు వాళ్ళకి. రైతులు పండిస్తూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కూడా ఆ ఉల్లి రైతులు పన్నెండు వందలు ఇస్తే ఎట్లయితుంది? అది పన్నెండు వందలు కూడా కొనుగోలు చేసేవాళ్ళు లేరు. మళ్ళీ రోజు ఉల్లిగడ్డ తింటారు అందరూ కూడా. మళ్ళీ ఆ పరిస్థితి ఇంత నీచంగా రేట్లు ఉన్నాయంటే వాళ్ళు ఏ విధంగా ఖర్చు పెట్టుకున్న వాళ్ళు, రైతులు ఏ విధంగా సంసారం నడపాలా, అప్పులు ఎట్లా కట్టాలా? దాదాపుగా రెండున్నర వేలన్నా రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చేట్లు ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం కూడా.